హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యం రవ్వతో కుడుములకు ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేసి ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. స్పెషల్ ఈ కుడుములు వినాయక చవితికి స్పెషల్గా కోస్తా ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటారు. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బియ్యం రవ్వతో కుడుములను ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ముందుగా 1/3 కప్పు అంటే 80 గ్రామ్స్ పచ్చిశనగపప్పుని 2 అవర్స్ ముందు వాటర్లో ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ పాన్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ మెజర్మెంట్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాసుతో ఒక గ్లాసు అంటే 300 గ్రాముల వరి నూకను వేసుకుని లో ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే పాన్లో ఇప్పుడు మనం ఏ గ్లాసుతోటి అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాసుతోటి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అలాగే కుడుములకి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మరియు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవ్వటం స్టార్ట్ అయినప్పుడు 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న 1/3 కప్పు అంటే 85 గ్రామ్స్ శనగపప్పుని వేసుకుని ఇప్పుడు శనగపప్పుని ఉడికించుకోవాలి. శనగపప్పు ఈ విధంగా ఉడికి వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏ గ్లాసుతోటి అయితే వాటర్ తీసుకున్నామో ఇప్పుడు అదే గ్లాసుతోటి ఒక గ్లాసు బియ్యం రవ్వను వేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అంటే ఒక గ్లాసు నూకకి 2 గ్లాసుల వాటర్ అన్నమాట. అదేవిధంగా మనం ఏ గ్లాసుతోటైతే నూక తీసుకుంటామో దానికి రెట్టింపు వాటర్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బియ్యం రవ్వను ఇంట్లో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకుని ఉదయాన్నే కడిగి ఎండలో ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టుకుని ఆరిన తరువాత ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకుని రవ్వలాగా తిప్పుకోవాలి. ఒకవేళ ఈ బియ్యం రవ్వ మీకు రెడీగా కావాలి అంటే బయట షాపుల్లో కూడా దొరుకుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 15 నిమిషాలు మగ్గనివ్వాలి. 15 నిమిషాల తరువాత మూత తీసుకుని ఇలా బాగా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి.
ఫ్రెండ్స్, బియ్యం రవ్వ చివిడిపోకుండా ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. తరువాత ఒక మీడియం సైజు కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుమును వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం కొబ్బరి తురుమును తగ్గించినా కూడా పర్వాలేదు, అంటే ఒక అరచెక్క వేసుకుంటే సరిపోతుంది. తరువాత అరిచేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుని వీడియోలో చూపించిన విధంగా కుడుములను చేసుకోవాలి. వీటినే undrallu లేదా కుడుములని కూడా అంటారు. వినాయక చవితికి స్పెషల్గా చేసుకునే ప్రసాదాలలో ఈ కుడుములను కూడా ఒక ప్రసాదంలాగా చేసి పెడతారు. ఈ kudumulu కొబ్బరి చట్నీ లేదా ఆవకాయ పచ్చడితో తింటే టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. ఈ విధంగా మొత్తం కుడుములను చేసుకున్న తరువాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇడ్లీ కుక్కర్లో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిల్లెల జల్లెడ మరియు ఇడ్లీ రేకులలోని చివరిది పెట్టుకుని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కుడుములను పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా మొత్తం కుడుములను పెట్టుకుని మూత పెట్టుకోవాలి. తరువాత లో ఫ్లేమ్లో 15 to 20 minutes ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఉడికిన తరువాత మూత తీసుకుని kudumulu ఉడికినవో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ kudumulu గట్టిగా కాకుండా పెర్ఫెక్ట్గా ఎంత బాగా కుక్ అయ్యాయో చూడండి. అంతే ఫ్రెండ్స్, వినాయక చవితి స్పెషల్ kudumulu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.